Hi friends, good morning, welcome to Raj Kalyan videos. ఈరోజు నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఒక బుక్ను ఆర్డర్ పెట్టాను. ఈరోజు వచ్చింది. ఏ బుక్ అనేది మనం ఓపెన్ చేసి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నాకు కొంచెం బుక్స్ రీడింగ్ చేయటం చాలా ఇష్టము. అందుకోసం నా దగ్గర చాలా బుక్స్ కలెక్షన్ ఉన్నవి. ఇప్పుడు ఒకటి కొత్త బుక్ వచ్చిందని చెప్పి ఆర్డర్ చేసిన ఒక 3 డేస్లో వచ్చేసింది. బుక్ నేమ్ వచ్చేసి మరి చూద్దాం ఇప్పుడే. నేనే చెప్తా కానీ చెప్తే బాగుండదు, చూపిస్తే బాగుంటుందని చెప్పి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడబోతున్నారు మీరు ఇప్పుడు బుక్ నేమ్ అయింది. ఓకేనా? ఓకే, రివీల్ చేస్తున్నాను. వావ్, అయోధ్య చేరిన కృష్ణ. ఈ బుక్ గురించి ఇన్స్టాగ్రామ్లో నేను చాలా విన్నాను, చూస్తున్నాను. ఇందులో ఉన్న అక్షరాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నవి. అంటే తను రాసిన పదాలు కానీ, తను ఒక రియలిస్టిక్గా, అంటే ఒక వ్యక్తి నార్మల్గా ఎలా తన స్పందనను, అంటే తన మనసులో మాటను ఎలా తెలియజేస్తారో అలా ఉంటాయి ఈ బుక్లో. అందుకోసం నేను ఈ యొక్క బుక్ రాసిన వ్యక్తి ఎవరంటే శ్రీనివాస్ కామిశెట్టి. శ్రీనివాస్ కామిశెట్టి, అయోధ్య చేరిన కృష్ణ, ది అయోధ్య చేరిన కృష్ణ నవల. ఈ నవల బుక్ను ఇతను రాసిన వ్యక్తి కూడా కాదు, ఇతనే ఈ బుక్ను రాసిన వ్యక్తి. మనకి ఇది దీని మీద ఒక డైలాగ్ కూడా ఉంది. 10,000 జీతం ఎప్పుడు వస్తుందా అని ఆశతో ఎదురు చూసే రోజుల్లో కూడా 10 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని కలలు కనే మధ్యతరగతి కుర్రాడి మధ్యలో జరిగే సాగర మథనం అంత సులభంగా అందరికీ అర్థమవ్వదు. ఆ ప్రయాణమే అయోధ్య చేరిన కృష్ణ. ఓకే, యాక్చువల్గా ఈ బుక్ రేట్ వచ్చేసి 249. దీని మీద ఉన్న ఎంఆర్పి రేటు మనకు 147 అంటే 147 రూపాయలకే మనకు ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ యొక్క బుక్ను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకోండి. 147 రూపాయలకే వస్తుంది. మనకు ఈ యొక్క బుక్లో మొత్తం పేజెస్ వచ్చేసి 157, లాస్ట్ పేజీ, the end అనేది 157 పేజీ. లాస్ట్ లైన్ ఒకటి చదువుతానండి. సమయం 7:30 అయ్యింది. అనుష ఫోన్కి మెసేజ్ వచ్చింది, reached Ayodhya, husband Krishna. Wow, అంటే లాస్ట్ ఉదయం నైట్ 7:30కు అయోధ్య చేరినని తన భార్యకు ఒక హస్బెండ్ అయోధ్య రీచ్ అయ్యాను అని చెప్పి లాస్ట్ మెసేజ్ పెట్టాడు. ఇంతతోటి కథ ముగిసింది. మనం మొదటి లైన్ నుంచి ఇంకా చదవలేదు, లాస్ట్ లైన్ మాత్రం చెప్పుకున్నాము.
అయోధ్య దారిలో మొత్తము 20 రకాలు అంటే 20 నేమ్స్ తోటి కొన్ని రాశాడు. ముందు మాట కూడా ఉంది మనకు. ఫస్ట్ మనకు హిందూ సాంప్రదాయం ప్రకారం మనం వినాయకుని గురించి వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్య సర్వదా అని చెప్పి ఈ అక్షరాలతో స్టార్ట్ చేశాడు. బ్రహ్మ ముహూర్తం అని పెట్టాడు. ఇక్కడ నుంచి మనకి ఈ బుక్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి నవలలు చదవాలనుకుంటే అయోధ్య చేరిన కృష్ణ మొత్తం బుక్ చదివిన తర్వాత ఎలా ఉంది అనేది నేను మీకు మళ్ళీ తెలియజేస్తాను. ఓకేనా? ఎక్కడెక్కడ మంచి మంచి వర్డ్స్ వచ్చాయో అవి కూడా మీకు ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేసుకుంటాను చదివిన తర్వాత పూర్తిగా. ఓకే, మీరు కూడా అయోధ్య చేరిన కృష్ణ బుక్ నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, చదవండి. నవలలు చదవడం వల్ల మనకు జ్ఞానం అనేది చాలా పెరుగుతుంది. మనం సమాజంలో ఎలాంటి కష్ట సుఖాలు, ఎలాంటి రిలేషన్షిప్ అనేవి తెలుసుకోగలుగుతాం ఈ నవలల ద్వారా. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి అయోధ్య చేరిన బుక్ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి. మరి ఈ బుక్ మీ దగ్గర ఉందా? ఉంటే ఒకసారి ఉందా అని కామెంట్లు తెలియజేయండి. రైట్.